ಬೆಂಕಿ ಜೊತೆಗೆ ಬೆಳೆಸಿದ ಹಠವ ಹೊತ್ತು ತಿರುಗಿದ ಬಡವ ತೊಟ್ಟ ಯೋಧ.
అన్నా ఒకసారి
ఏయ్ సూపర్.
ఏయ్! ఏయ్!
సలాం రాకీ బాయ్. కమాన్ అండి, శంకర్ గారికి గట్టిగా వేసుకోవాలి. ఏయ్ వా సూపర్, వా super. So thank you,
Kalyan
Kalyan గారించి, అలాగే మన కళ్యాణ్ గారు, మన వధువులు ఇద్దరు, అలాగే ఆ యొక్క ఈ రెండు మాటలు ప్లీజ్.
శ్రీనివాస్ గారు నాకు ఆల్రెడీ రెండు ప్రోగ్రాంలు చేస్తున్నాడు. దాని నుంచి నాకు ఇంతకుముందు తెలుసు. మళ్ళీ నేను చెప్పా, ఈరోజు నీ ఈవెంట్ సక్సెస్ చేస్తానని చెప్పాడు. దానికి మించి చేశాడు. దానికి సంబంధించి కరిమల గారు రావటం, రూపా గారు రావటం ఇంకా మాకు చాలా ఆనందంగా ఉంది. పోయిన దానికంటే కూడా ఇప్పుడు ఇంకా బెస్ట్గా చేశారని నేను అనుకుంటున్నా. దీనికంటే ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నా.
Thank you, thank you.
Okay.
so thank you అండి, thank you so much.
రెడీనా?
ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పరిచయం చేసిన వెన్నెల ఈవెంట్స్ ఆర్గనైజర్ సీను గారికి స్పెషల్ thanks అండి. అలాగే శంకర్ గారికి ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు thank you so much. So మా అమ్మాయిలందరూ కలిసి మీతో ఒక చిన్న స్టెప్ స్టెప్ అనుకోవద్దు, ఒక సెల్ఫీ అనుకోండి, ఓకేనా? ఓకే సరే, ఆ స్పెట్స్ పెట్టుకొని చెప్తాను.